అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేయాలని జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ అన్నారు. మంగళవారం దావ వసంత సురేష్ చైర్పర్సన్ అధ్యక్షతన జిల్లా ప్రజా పరిషత్ స్థాయి సంఘ సమావేశాలు నిర్వహించారు. ఈ స్థాయి సంఘ సమావేశాల్లో భాగంగా విద్య మరియు వైద్యము, మహిళా శిశు సంక్షేమ శాఖ, సాంఘిక సంక్షేమ, వ్యవసాయము, గ్రామీణాభివృద్ధి పనులు మరియు ఇతర అంశాలపై సమీక్షించారు. ఈ సమావేశంలో Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జెడ్పీ సీఈఓ రఘువరన్, స్థాయి సంఘాల చైర్మన్లు, జిల్లా పరిషత్ సభ్యులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత మాట్లాడుతూ స్థానిక ప్రజాప్రతినిధుల సమన్వయంతో అధికారులు జిల్లా ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేయాలని అన్నారు. బడిబాట కార్యక్రమంతో భాగంగా జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచి బడిబాట కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా జిల్లా విద్యాధికారిని ఆమె ఆదేశించారు. మరికొద్ది రోజుల్లో పాఠశాలలు పునఃప్రారంభం అవుతున్న సందర్భంగా జిల్లాలోని ప్రతి పాఠశాలను శానిటేషన్ చేయాలని ఆదేశించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలన్న సంకల్పంతో Jagityal జిల్లాకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ మంజూరు చేసిన మెడికల్ కాలేజీలు ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా ఇప్పటి ప్రభుత్వం పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులకు ఆమె సూచించారు.
విద్య మరియు వైద్యం పైన జిల్లా పరిషత్ హాల్లో స్థాయి సంఘ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గౌరవ జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత గారి అధ్యక్షతన మరియు సిఇఓ గారు, సభ్యులు భూమన్న గారు, జిల్లా అధికారులు అందరూ కూడా పాల్గొని వివిధ విషయాలపైన చర్చించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నది కాబట్టి మరి మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి గురుకుల పాఠశాలలో కానీ పాఠశాలల్లో, దాంతో పాటుగా అక్కడున్న కొన్ని సమస్యల గురించి కూడా చర్చించడం జరిగింది. మరీ ముఖ్యంగా పాఠశాలల పునరుద్ధరణ పైన గత ప్రభుత్వం దృష్టి పెట్టి Jagityal నియోజకవర్గ స్థాయిలో దాదాపు రెండు వందల పైన పాఠశాలలను మనం మన ఊరు మన బడి మన బస్తీ మన బడిలో ప్రారంభించినాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని మధ్యలో ఆగి ఉన్నాయి, ఇంకా కొన్ని ప్రారంభించాల్సి ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వం దాదాపు నాలుగు వందల తొంభై పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాలను గుర్తించి పనులు ప్రారంభించినట్టు అధికారులు ఇప్పుడే చెప్పడం జరిగింది. అయితే దాంట్లో కొన్ని పూర్తయినాయని కూడా చెప్పారు. మరి అటువంటి సమాచారాన్ని మరి మొన్నటి వరకు ఎలక్షన్స్ కోడ్ ఉంది కాబట్టి మాకు ఇవ్వలేకపోయినా, మేము కూడా తీసుకోలేకపోయినాం. ప్రజాప్రతినిధులుగా అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. కొన్ని ఏవైతే గతంలో ప్రారంభం కానియో, ప్రారంభమై మధ్యలో ఆగినాయో వాటి ముందు ప్రయారిటీగా పూర్తి చేయాలని చెప్పి నేను గౌరవ జడ్పీ చైర్పర్సన్ గారు తప్పకుండా వారు చొరవ తీసుకుంటారు. అదేవిధంగా సిఇఓ గారు, జిల్లా అధికారులు ఉన్నారు. ఈ విషయాలను కలెక్టర్ గారి దృష్టికి కానీ సంబంధిత మంత్రిత్వ శాఖ కూడా చెప్తాం. ఎందుకంటే గతంలో తీసుకున్న ఏవైతే మన ఊరు మనబడి మన బస్తీ బడి పాఠశాలలు ఏవైతే సెలెక్ట్ చేసామో అవి ఎక్కువ సంఖ్య ఉన్న పాఠశాలలు. అది ఎక్కడ కూడా స్థానికంగా రాజకీయ ఒత్తిళ్ళు కానీ ప్రజాప్రతినిధుల ఒత్తిళ్ళు కానీ కాకుండా వారి దాన్ని ఏమంటారు ఐడి అప్పుడు యూడైస్ వారి రాష్ట్రం ఉంటుంది, ఎక్కడైతే సంఖ్య ఎక్కువ ఉన్నది దాని ప్రకారమే తీసుకొని యూడైస్ దాని ప్రకారం తీసుకొని థర్టీ ఫైవ్ పర్సెంట్ పాఠశాలలు అప్పుడు తీసుకోవడం జరిగింది. సో అంటే ముప్పై ఐదు శాతం పాఠశాలలే అప్పటికే అరవై శాతం మంది విద్యార్థులు చదువుతున్నారు. కాబట్టి వాటిని ప్రాధాన్యతగా పూర్తి చేయాలని చెప్పి కూడా కోరడం జరుగుతుంది. దాంతోపాటుగా దళిత బీద దళిత విద్యార్థులు విద్యార్థినులు మనకి ఇక్కడ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో చదువుతూ ఉంటారు. అంతకుముందు Jagityal లో ఉన్న మంచి ప్రైవేట్ పాఠశాలలో కూడా అడ్మిషన్స్ ఉండేవి. మరి దళిత సంఘాల వాళ్ళు మాకు రిప్రజెంట్ చేయడం జరిగింది, చాలా దూరం ఉన్న స్కూల్స్లలో అక్కడ ఇస్తున్నారని చెప్పి. ఈరోజు గౌరవ ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని అదేవిధంగా డిఈఓ గారిని కోరడం జరుగుతూ ఉంది. కలెక్టర్ గారు కూడా నివేదిస్తాం. ఈరోజే డ్రా ఉన్నది కాబట్టి డ్రా తీసినాకైనా పర్వాలేదు, కానీ Jagityal లో పట్టణంలో దగ్గరున్న స్కూళ్ళల్లో ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరం ఉన్న స్కూళ్ళు ఎక్కడో రాజారాంపల్లిలో ఇవ్వడం అనేది కొంత బాధాకరం. అక్కడి పిల్లలు ఉంటే అక్కడ ఇవ్వచ్చు ధర్మ, అది కూడా రాజారాంపల్లి దాదాపు మనకు బార్డర్, ఈ జిల్లాకు బార్డర్ కాబట్టి వీలైనంత వరకు పట్టణంలో ఇవ్వాలని కోరుతాం. అదేవిధంగా వైద్యం విషయానికి వస్తే గత సంవత్సరం అంటే ప్రతిదానికి గత ప్రభుత్వం అని కాదు, గత సంవత్సరంలో ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అంటే ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసూతులు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్, ప్రభుత్వ ఆసుపత్రుల ప్రసవాలు మూడు వందల యాభై పైన జరిగినాయి. అవి మూడు వందలకు తగ్గినాయి ఇప్పుడు. దానికి కారణాలు ఏంటని అడిగితే వివిధ కారణాలు చెప్పారు. ఏ కారణం ఉన్నా కానీ వాటిని అధిగమించి మళ్ళీ మునుపటి కంటే ఎక్కువ ప్రసూతులు ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగేలా చూడాలి, వేరే వైద్యం కూడా జరిగేలా చూడాలి. మరి నా దృష్టికి కంటి ఆపరేషన్లు ఎండాకాలం చేయలేదని తెలిసింది. మేమైతే ప్రైవేట్ డాక్టర్గా నెలకు రెండు వందలు చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రిలో మే నెలలో పనిచేయడం కరెక్ట్ కాదు. అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, ఏసీలు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా వర్షాలు పడ్డాయి, ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలి ప్రభుత్వ ఆసుపత్రులు అని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులోనే రెండు వేల ఇరవై మూడులోనే దాదాపు ఆరు వేల మంది నర్సింగ్ ఆఫీసర్స్కు ఎగ్జామ్ జరిగి సెలక్షన్ కూడా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చారు. సో సఫిషియంట్ సిస్టర్స్ నర్సింగ్ ఆఫీసర్లు ఉన్నారు. అండ్ గత ప్రభుత్వం పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ పోస్టింగ్ చేయబట్టి, అంటే డాక్టర్ కంప్లీట్ అయినాక స్పెషాలిటీస్ వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ చలిమేడ ఆనందం నుంచి చాలామంది డాక్టర్స్, రేడియాలజీ, పీడియాట్రిక్స్, గైనిక్ అందరు కూడా ఆర్థోపెడిక్స్ అందరు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఇక్కడికి వస్తూ ఉన్నారు. సీనియర్ రెసిడెంట్స్ ఉన్నారు. ఇంతమంది డాక్టర్స్ ఉన్న సందర్భంలో అదేవిధంగా ఒకవైపు డయాగ్నోస్టిక్స్, రేడియాలజీ ల్యాబ్ కావచ్చు, టీహబ్ కావచ్చు, ఇవన్నీ కూడా అయినాయి. ఇవన్నీ కూడా చేయాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా ముఖ్యంగా మళ్ళొకసారి ఈ సందర్భంలో డాక్టర్స్ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఎంసీహెచ్ డాక్టర్స్, టెక్నీషియన్స్ను నిత్యం అవైలబుల్ ఉంచేలా చూడాలి. మొన్న రేడియాలజీ టెక్నీషియన్ లేడని చెప్పి పేషెంట్స్ కొంత సేపు వెయిట్ చేసి ఇబ్బంది పడ్డారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మన గొల్లపల్లె గ్రామం అట్లా లేకుండా సాయంత్రం ఎనిమిది ఎనిమిదిన్నరకి తప్పకుండా టెక్నీషియన్స్ కూడా, పారామెడికల్ స్టాఫ్ కూడా అవైలబుల్ ఉండేలాగా చూడాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి గురుకుల పాఠశాలలను గత ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసింది. వాటన్నిటి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టామని ఇప్పుడే ఇన్ఛార్జ్ అధికారులు చెప్పడం జరిగింది. అని అదే.
ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి స్థాయి సంఘ చైర్పర్సన్స్, అదేవిధంగా జిల్లా పరిషత్ సభ్యులందరికీ, గౌరవ సిఓ రఘువరన్ గారికి, జిల్లా స్థాయి అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మీడియా మిత్రులకు కూడా నమస్కారం. విద్య మరియు వైద్యానికి సంబంధించి బడిబాట కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసి స్ట్రెంగ్త్ను పెంచాలని చెప్పేసి డిఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి స్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల ఏదైతే వారు చేపట్టారో పూర్తి స్థాయిలో మరి పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయ్యే ముందే కూడా దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి మంచి శానిటేషన్ కూడా పూర్తి స్థాయిలో చేసి మంచి నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా హెల్త్కు సంబంధించి సిజే గతం కంటే కూడా ఇప్పుడు సిజేరియన్స్ ఎక్కువ పెరగడం జరిగింది. మరి డయాగ్నోటి డయాగ్నోస్టిక్ హబ్ అని చెప్పేసి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో దాదాపు మూడు కోట్లతోటి ఆ యొక్క టీ హబ్ను ఏర్పరచుకోవడం జరిగింది. అదేవిధంగా పక్కకు రేడియాలజీ సెంటర్ను కూడా డెబ్బై ఐదు లక్షలతో ఏర్పరచుకోవడం జరిగింది. మరి అంతకు మించి మరి పేదలకు మెరుగైన వైద్యం అందించాలని దాదాపు ఐదు వందల పైన కోట్లతోటి జిల్లాకు మెడికల్ కాలేజ్ కమ్ హాస్పిటల్ను కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో మరి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలి అని చెప్పేసి పేదలకు మెరుగైన వైద్యం అందించాలని కేసీఆర్ గారు సంకల్పించి Jagtial జిల్లాని ఏర్పరిచి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇవ్వడం ఇవాళ చాలా సఫలీకృతమైనరు. మరి వచ్చినటువంటి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మరి దాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో మరి ఇటు అధికారులు, ప్రజాప్రతినిధులు, వైద్యులందరూ కూడా మరి సేవలో ముందుండాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా anganwadi women and child welfare డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యంగా గ్రోత్ రిజిస్టర్, గ్రోత్కు సంబంధించి పిల్లలను మానసికంగా అదేవిధంగా శారీరకంగా ఎదుగుదల కోసమే అంగన్వాడీ సెంటర్లకు పంపిస్తూ ఉంటారు. మరి ఎప్పటికప్పుడు వారిలో ఏ లోపం ఏర్పడ్డా కూడా మరి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ను సంప్రదించి వాళ్ళకి కావాల్సినటువంటి మరి శారీరక ఎదుగుదలకు కావాల్సినటువంటి అవసరమైన వైద్యాన్ని కూడా ఇప్పించే అవసరం అక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్కు ఉంటుంది. ఆ విధంగా మరి అంగన్వాడీ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల సంఖ్యను, వారి ఎత్తు బరువును కూడా చూసుకొని రాబోయే తరాన్ని కూడా పటిష్టపరచాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా సఖీ సెంటర్ కూడా మన జిల్లాలో దాదాపు పదిహేడు వందల కేసులను కూడా ఛేదించడం వారికి అభినందిస్తూ, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయాన్ని తెలంగాణ రాష్ట్రంలో మరి దేశానికి అన్నం పెట్టే స్థాయికి కేసీఆర్ గారు తీసుకుపోవడం జరిగింది. మరి ఇప్పుడున్న పరిస్థితులలో చూసినట్టయితే ఇప్పటికిప్పుడే మరి ఎస్ఆర్ఎస్పి నీళ్లు నీటిపారుదల శాఖ వారు చెప్పడం జరిగింది. ఒక మూడు మండలం నాలుగు మండలాలకు వస్తలేవు. ప్లస్ ఇంకొక న్యూస్ ఏంటంటే దాదాపు అప్పటికున్న ఇప్పటికీ మరి నీటి మట్టం అనేది తగ్గింది, నీటి స్థాయి అనేది తగ్గింది అని చెప్పేసి వారు అధికారులే చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఎక్కడ కూడా ఒక గుంట ఎండిపోకుండా రైతన్నను అన్నదాతను ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఏదేమైనా కూడా వచ్చిన ప్రభుత్వం కూడా మరి అన్నదాతలకు ఒక వరంగా ఉండాలి తప్ప శాపంగా మారకుండా ఎరువులను కానీ మరి విత్తనాలను కానీ అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఎస్సీ మరియు B C welfare hostels, residentials schools అన్నీ కూడా మరి స్కూల్ స్టార్ట్ అయ్యే లోపల పూర్తి స్థాయిలో మంచి శానిటేషన్ చేసి విద్యార్థులకు కావాల్సిన యూనిఫామ్స్, బుక్స్ కూడా అన్నీ అందుబాటులో ఉంచుకొని మరి ఎక్కడికక్కడ పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా వారిని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి డ్రింకింగ్ వాటర్ కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు కొద్దిగా మెయింటెనెన్స్ ఇబ్బందిగా ఉందంటున్నారు. వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకొని ప్రజలకు సురక్షితమైన నీరు అందించే విధంగా మరి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మరి గ్రామ పంచాయతీలలో స్పెషల్ ఆఫీసర్ పాలన వచ్చినప్పటి నుంచి కొద్దిగా శానిటేషన్ ఇబ్బందికరంగా మారింది. మరి వచ్చేది మరి వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు ఎక్కువ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రజలను అప్రమత్తంగా ఉంచి మరి వారిని రక్షించుకునే కాపాడుకునే బాధ్యత ప్రజాప్రతినిధులుగా అధికారులుగా మనందరిపై ఉంటుంది కాబట్టి ఆ విధంగా ప్రతి గ్రామాన్ని, గ్రామంలో ఉన్నట్టు ప్రతి ట్యాంకును కూడా శుభ్రపరచాలని చెప్పేసి డిపిఓ వారికి ఆదేశించడం జరిగింది. మరి పల్లె ప్రగతి, హరితహారం అనే ఒక గొప్ప కార్యక్రమాలతోటి మరి దూరదృష్టితోటి కేసీఆర్ గారు ఒక మంచి హరిత తెలంగాణ రూపుదిద్దుకోవడం జరిగింది. దాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఉన్నాయి కాపాడుకుంటూ మళ్ళీ వాళ్ళు ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని టార్గెట్ లక్ష్యం చేరే విధంగా డిమాండ్ సర్వే ప్రకారం ప్రజలకు అనువైన మొక్కలను పెంచి మరి ఇక్కడ మరి పచ్చదనాన్ని పెంపొందించవలసిందిగా వారికి డిఆర్డిఓ గారికి అదే డిఎఫ్ఓ గారికి ఆదేశిస్తూ, అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించి వారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తూ మరి పూర్తిగా కూడా ఫ్రీ బస్ వచ్చిన తర్వాత కొన్ని మారుమూల గ్రామాలలో రేచిపల్లి లాంటి గ్రామం కావచ్చు, ఇటు గుట్రాజపల్లి కావచ్చు, జాప్తాపూర్ కావచ్చు, ఇటు అనంతరం ఈ గ్రామాలలో బస్సులు ఫ్రీ బస్ అన్న తర్వాత ఇంకా సంఖ్య ఎక్కువ పెంచుకోవాలి. కాకపోతే ఒక్కరోజు ప్రారంభించినప్పుడు మాత్రమే బస్సు రావడం జరిగింది కానీ దాని తదనంతరం ఇనాగ్రేషన్కి మాత్రమే పనికొచ్చింది కానీ మళ్ళీ ఇప్పుడు బస్సులు వస్తలేవని చెప్పేసి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి మరి అధికారులను కానీ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మా అందరి పక్షాన కోరుకుంటూ, మరి ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధంగా అందరం కలిసికట్టుగా సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి మా జిల్లా పరిషత్ సభ్యులందరికీ, అధికారులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.